అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఎలాగుంది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్లో సేల్స్ పరంగా ఏ రకాలు ఉన్నాయి, మార్కెట్ మూమెంట్ ఏంది, అసలు ఎలా సరుకులు ఎన్ని పెట్టారు అనేది చూద్దాం. ముందుగా మనం డేట్ చూసుకుంటే సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు బుధవారం. బయట ఇతర ప్రాంతాల నుండి పదిహేను వేలు బస్తాలు వస్తే తొంభై వేలు బస్తాలు దగ్గర దగ్గరగా శాంపిల్ అయితే అమ్మకాలకు పెడుతున్నారండి. తొంభై వేలు పైన అంటే ఏదైనా లక్ష మిర్చి బస్తాలకైతే అమ్మకాలకైతే తగ్గట్లా. టోటల్గా ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయనేది చూద్దాం, లేట్ చేయకుండా. ఎందుకంటే కొన్ని రకాలు స్లో మూమెంటు, కొన్ని రకాలు స్టడీ మార్కెట్టు, కొన్ని రకాలు కొంచెం సేల్స్ పరంగా బాగుండి. ఆ రకాలు ఏ రకాలు ఏంటనేది ఇంక వీడియోలో తెలుసుకుందాం. లేట్ చేయకుండా చూసే ముందు రైతు సోదరులకి ప్రత్యేకించి చెప్పేదేం లేదు. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి. అప్డేట్ ఇచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం తేజ మార్కెట్ చూద్దామండి. సీడ్ రకాలు ఎట్టా కొద్దిగా సేల్స్ పరంగా బాగుంది కాబట్టి తేజ మార్కెట్ చూస్తే క్వాలిటీ ఉన్న మిర్చి కొద్ది గొప్ప ఉన్న సేల్స్ మాత్రం అంతంత మాత్రమే. డీలక్స్ క్వాలిటీలు అందరూ కొంట్ల. మార్కెట్ చూసుకుంటే నూట నలభై ఐదు రూపాయలు, అంటే పద్నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి మొదలై ఆరు ఏడు ఎనిమిది రూపాయలండి. ఇవాళ నిన్న కూడా పదిహేను వేలు వేశారు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఎక్కడన్నా ఒకలాట అరలాట జరిగినా ఈరోజు మాత్రం పద్నాలుగు వేల ఎనిమిది వందలు మాత్రమే నేను చూసిన మార్కెట్ అండి. తర్వాత D D Kurnool D D Devanur deluxe, ఎందుకంటే కొద్దిగా కర్నూలు ఇలా రైతు సోదరులు పెట్టారండి. హైయెస్ట్ మార్కెట్ పద్నాలుగు వేల ఐదు వందలు, లోయెస్ట్ మార్కెట్ పన్నెండు వేలు. ఈ సంవత్సరం రన్నింగ్ సంవత్సరానికి పన్నెండు వేలు కానించి మొదలై పద్నాలుగు వేల దాకా జరిగింది డీలక్స్ రకాలు. సూపర్ అయితే కాదు కానీ మార్కెట్ కూడా అంత కూడా అనిపించలేదు కూడా. త్రీ ఫోర్ వన్ కూడా స్టడీ మార్కెట్లే ఇవి సీడ్ రకాలు నేను చెప్పే ఇప్పుడు study market. Three four one కూడా భద్రాచలం పదిహేను వేలు, పదిహేను వేలు రెండు వందలు మూడు వందలు అటు జరిగితే, దేశవాళీ అయితే పదిహేను వేల ఐదు వందల కానించి పైన జరుగుతున్నాయి పదహారు వేలు దాకా. దేశవాళీ డబల్ పట్టి ఉండాలండి క్వాలిటీ పరంగా మాత్రమే. ఎందుకంటే టోటల్గా అన్ని మిర్చి రకాలకు కూడా కొద్దిగా మూమెంటు పెద్దగా అనిపించలేదు కానీ కొద్దిగా సీడ్ రకాలు మాత్రం సేల్స్ పరంగా బాగుంది, కొంటున్నారు. తర్వాత ఇంకా నెంబర్ ఫైవ్ కూడా క్వాలిటీ ఉంటే పన్నెండు వేలు కానించి పదిహేను వేలు దాకా ఎక్కువగా జరుగుతున్నాయండి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే కనుక పదిహేను వేలు పైన జరుగుతున్నాయి.
తర్వాత బుల్లెట్ కూడా పద్నాలుగు వేలు ఆ రేంజ్లో ఉంటుందండి, అటు పదకొండు వేలు కానించి. ఇంకపోతే బ్యాడిగి రకాల్లో త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కూడా బాగానే ఉంది, స్టడీ మార్కెటే. టూ జీరో ఫోర్ కూడా స్టడీ మార్కెటే. కొంచెం సింజెంటా బ్యాడిగి సేల్స్ పరంగా కొంచెం మూమెంట్ లేదండి. అది కూడా పన్నెండు వేలు కానించి పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, క్వాలిటీ బాగుంటే పదిహేను వందలు. అదే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అయితే పదిహేను వేలు కానించి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, క్వాలిటీ ఉంటే సూపర్. మన దేశవాళ రకాలు ఎందుకంటే బ్రహ్మాండంగా ఉండే. మొన్న వీడియో కూడా పెట్టాను, షార్ట్ వీడియో, అట్లా ఉండాలి క్వాలిటీ. పదహారు వేలు దాకా జరుగుతుంది. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ కూడా అటు పదిహేను వేలు కానించి కొంచెం అటు జరుగుతుంది అట్లా. ఈ రకాల స్టడీ మార్కెట్లు కొంత ఇప్పుడు ఈ మన థర్టీ ఫోర్లు కూడా దేశవాళ రకాలైతే అంటే కొంచెం అటు కర్నూలు వైపు కాకుండా మన ప్రకాశం, పల్నాడు, గుంటూరు వైపు పద్నాలుగు వేల ఎనిమిది వందలు డీలక్స్లు అండి. సూపర్ టెన్ సూపర్ క్వాలిటీలో మార్కెట్లో పెద్ద కనపడతలా, ఉంటే కనుక ఆ పై రేటు జరుగుతాయి. ఇది కూడా పదకొండు వేలు కానీ జరుగుతున్నాయి. తర్వాత బంగారం కూడా సేల్స్ పరంగా మార్కెట్లో ఇంతకుముందు కూడా చెప్పాను రైతు సోదరులకి, ఏ రకానమైతే రకమైతే మార్కెట్లో తక్కువగా కనపడి ఆర్డర్ వచ్చినప్పుడు సేల్స్ పరంగా చూసుకుంటే మంచి డిమాండ్ ఉంది. పద్నాలుగు వేల ఐదు వందలు జనరల్గా జరిగితే సూపర్ క్వాలిటీ బాగా సైజు ఉంటే కనుక పద్నాలుగు వేల ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఒకసారి రెండు సార్లు కూడా చూశాను కూడా పైన పద్నాలుగు వేలు జనరల్ మార్కెట్. తర్వాత రోమి టూ సిక్స్ అండి. రోమి టూ సిక్స్ కూడా మార్కెట్లో ఈరోజు పెద్దగా సేల్స్ ప్రభావం కూడా కొద్దిగా మూమెంట్ తగ్గింది. ఇంత అది చెప్తున్నా, ఇప్పుడు సీడ్ రకాలకి బ్యాడిగి రకాలకి స్టడీ మార్కెట్, తేజ మూమెంట్ కూడా పెద్దగా అంతగా అడవుడు లేదు. తగ్గిన మార్కెట్లలో రోమి టూ సిక్స్ కూడా మార్కెట్ తగ్గింది. ఎక్కువగా పద్నాలుగు వేల ఐదు వందలు జరుగుతున్నాయండి డీలక్స్లు పన్నెండు వేలు కాడి నుంచి. షార్క్ కూడా మార్కెట్ తగ్గింది, కొంచెం మూమెంట్ అంతగా లేదు. అది కూడా పదమూడు వేల ఐదు వందలు, ఏడు వందలు అటు జరుగుతుంది డీలక్స్ క్వాలిటీలు. తర్వాత తగ్గిన కొంచెం మూమెంట్ తగ్గిన వాటిలలో నాకు క్లాసిక్, ఆర్మూర్ అవి కూడా పన్నెండు వేల ఎనిమిది వందలు డీలక్స్లు అండి. పన్నెండు వేల ఎనిమిది వందలు డీలక్స్ క్వాలిటీ నడుస్తున్నాయి. అవి పదివేలు కాడి నుంచి మీడియం రకాలు ఈ సంవత్సరం క్లాసిక్ కానీ ఆర్మూర్ కానీ. ఈ టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా అటు సీడ్ రకాల క్రాసింగ్ కాబట్టి అడుగుతున్నారు వ్యాపారస్తులు. టూ సెవెంటీ త్రీ ఎట్లా మార్కెట్లో పెద్ద కనబడతల. కుబేరా చూసుకుంటే ఇవి కూడా అటు పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. అంటే కొన్ని రకాలకి స్టడీ మార్కెట్, కొన్ని రకాలు స్లో మూమెంటు, కొన్ని రకాలు బాగుండేవి తగ్గినాయి. అది తేజ ఒకటి, క్లా క్లాసిక్, సంఘం, రోమి టూ సిక్స్, ఈ రకాలు కొంచెం మూమెంటు తగ్గినాయి. బ్యాడిగి రకాలు స్టడీ మార్కెటే, సీడ్ రకాలు త్రీ ఫోర్ వన్ డిడి అన్ని స్టడీ మార్కెట్. సేల్స్ పరంగా ఇవి బాగానే ఉన్నాయి. టోటల్గా మార్కెట్ అయితే ఇట్లా ఉందండి. సేల్స్ పరంగా తేజ ఏంటంటే తేజ క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు. ఏదైనా ఉంటే టాప్ జనరల్గా చెప్పాలంటే నలభై ఐదు పద్నాలుగు వేల ఐదు వందలు జరిగితే క్వాలిటీ పరంగా ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది టాప్. నిన్న కూడా పదిహేను వేలు వేసారు, కొన్ని క్యాన్సిల్ అయినాయి. ఎక్కడైనా ఒక లాట అరలాట మాత్రమే జరిగింది, పది లాటుకి ఒక లాటు. జనరల్గా ఆరు ఏడు ఎనిమిది జరుగుతుంది. తర్వాత ఎల్లో మిర్చి ఉంటేనే బాగా మీడియాలో ఉంటున్నాయండి. ఎల్లో మిర్చి అడుగుతున్నారు రైస్ సోదరులు, అది కూడా పదిహేను వేలు పదహారు వేలు రేంజ్లో ఉన్నాయి కొద్దిగా తాల్ టైపులో. వన్ జీరో ఎయిట్ వన్ కూడా పదమూడు వేలు పైన జరుగుతున్నాయి డీలక్స్ అయితే వన్ జీరో ఎయిట్ వన్. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. ఇంకా బంగారం చూసుకుంటే మంచి సేల్స్ పరంగా, ఎందుకంటే మార్కెట్లో పెద్ద కనపడతలేదు, పద్నాలుగు వేల పైన జరుగుతున్నాయండి బంగారం. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. ఇంకా తాలు మార్కెట్ చూసుకుంటే తేజ తాలు అటు ఎనిమిది వేలు కాడి నుంచి తొమ్మిది వేలు ఎక్కువగా జరుగుతున్నాయి. తర్వాత క్వాలిటీని బట్టి రంగులు బట్టి తొమ్మిది వేల ఐదు వందలు ఆ రేంజ్లో పదివేలు బాగా కలగలుపులైతే పది. ఇంకా థర్టీ ఫోర్ తాలు, ఆరుమూరు షార్క్ తాలు ఇవన్నీ కూడా ఆరేడు వేలు, సీడ్ తాలు ఎనిమిది వేలు, థర్టీ ఫోర్ తాలు కూడా ఇవన్నీ ఆరు వేలు అరవై ఐదు వందలు. ఈ రకంగా మార్కెట్లో ధరలు జరుగుతున్నాయి. ఇది ఎందుకంటే సీడ్ రకాలు, నాటు రకాలు, బ్యాడిగి రకాలు, తేజ రకాలు. తేజ ఏదైనా ఇప్పుడు తేజ సెగ్మెంట్ అంటే షార్కు తేజ, రోమి టూ సిక్స్ ఈ సన్న కత్తులు కాబట్టి ఈ కొంచెం వీటి ప్రభావం కొంచెం మూమెంట్ అయితే తగ్గడం జరిగిందండి. క్లాసిక్ కార్మూర్ కూడా, తర్వాత సీడ్ రకాలు ఇవన్నీ బాగానే ఉన్నాయి. టోటల్గా మార్కెట్ పొజిషన్ అయితే ఈరోజు ఈ విధంగా ఉందండి. సరుకులు అయితే భారీగా పెడుతున్నారు, అమ్మకాలు మాత్రం స్టడీ మార్కెట్ కొన్ని రకాలకి ఈ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి. కొన్ని షార్ట్ వీడియోలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.